దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వాధికారైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. వాటి యోహాను మూడో అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ప్రభు యొక్క మహాకృప మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండాలని, మీ ప్రతి అవసరతలు ప్రభు తీర్చాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రభు మనల్ని విడువని ఎడబాయని గొప్ప దేవుడు. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కామెంట్స్ రూపంలో కూడా మీరు తెలియపరచండి. దేవుని బిడ్డలారా, మన ప్రియ ప్రభు అపవాదిక క్రియలు లయపరచడానికి ఈ భూలోకానికి ఆయన వచ్చాడు. మనందరినీ సంరక్షించడానికి, బలపరచడానికి, ఆయన మనందరికీ జయ విజయం అనుగ్రహించడానికి ఆయన ప్రత్యక్షమైన మహిమాన్వితుడైన యేసుక్రీస్తు ఈ లోకమునకు మూడు ఉద్దేశంలో నెరవేర్చుటకు వచ్చాడు. అవేంటంటే, అవి అపవాది క్రియలు లయపరచుటకును, నశించిన దాన్ని వెతికి రక్షించుటకును, తన ప్రజలను పరిశుద్ధాత్మతో నింపుటకును ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుడు ఈ భూమి మీదకు వచ్చాడు. అపవాది క్రియలను లయపరచుట ఆయన మొదటి ఉద్దేశం. ఎందుకంటే వాడు ఈ లోకాధికారి అని పిలువబడుచున్నాడు. అంతేకాదు, వాడు అంధకార సంబంధుడగు లోకనాథుడు. ప్రజల మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసి పాప బంధములో బానిసలుగా చేయుచున్నాడు. అపవాది తలను చితకతొక్కుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆయన లయపరచుడియే కాక తన బిడ్డలకు అపవాది మీద అధికారమును, శక్తిని దయచేశాడు. ఇదిగో, పాములను తేళ్లను తొక్కుటకు శత్రు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహిస్తున్నానని ఆ మహిమాస్వరూపుడు తెలియపరుస్తున్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురని నమ్మిన వారికి అధికారం ఇస్తున్న మహిమాస్వరూపుడైన నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చిన మహిమాస్వరూపుడు. నశించిన దాన్ని వెతికి రక్షించే ఉద్దేశంతో ప్రాయశ్చిత్త బలిగా తన్ను తాను సిలువ మరణముకు అప్పగించుకున్న మహిమాన్వితుడు. ఆయన శిరస్సుపై ముండ్ల కిరీటం ధరించుకున్నాడు. కాలు చేతులకు మేకులు బిగించబడెను. శరీరమంతా దెబ్బలు తినెను. ఆఖరి బొట్టు రక్తం వరకు కార్చెను. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయనున్న మాట నిజం దేవుని బిడ్డలారా. అపవాది లయపరచుట, నశించిన దాన్ని వెతికి రక్షించుటతో పాటు తన ప్రజలను ఆత్మతో నింపుటకు ఆయన పూనుకున్నాడు.
నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని, అది ఇదివరకే రగులుకొని మండవలనని ఎంతో కోరుచున్నాను. అవును, ఆయన పరిశుద్ధాత్మ అగ్ని కుమ్మరించబడవలని కోరిన మహిమాస్వరూపుడైన జీవగల దేవుని బిడ్డ, క్రీస్తు ఈ లోకమునకు వచ్చిన ఉద్దేశంలో నీ నీ జీవితంలో నెరవేర్చబట్టుకు అప్పగించుకుందువా? మన పాపములను మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుండి మనల్ని పవిత్రులుగా చేయగల గొప్ప దేవుడు, మనకి విజయము గల విజయసారథి అయిన ఆ జీవాధిపతి అయిన దేవదేవుడికి, ఆ మహోన్నతుడైన దేవుడికి మనసారా ఆయన్ని స్తుతించండి, ప్రార్థించండి. ఆయన అద్భుతమైన కార్యాభివృద్ధిని పొందండి. ఆయన కృపతో మీరు నింపబడండి. ప్రభు కృప మీతో ఉండుగాక. అలాగే దేవుని బిడ్డలారా, ఈ డిసెంబర్ నెలలో క్రిస్మస్ త్రియేక దేవుని ఆరాధన చేస్తున్నాం. రండి, మనం ఏకముగా కూడి దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మహిమపరుద్దాం, ఘనపరుద్దాం, ఆరాధిద్దాం, ఆయన పూజిందాం, ఆయనకు అర్పిద్దాం, ఆయనకు చెల్లిందాం. ఆయనకు అద్భుతమైన దీవులతో మనం నింపబడి ఆయన యొక్క కృపాక్షేమంతో ముందుకు సాగుదాం. ఒకవేళ దేవాదేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే జరిపిస్తున్న యొక్క క్రిస్మస్ ఆరాధన వేడుకకు తప్పకుండా మీరు రండి. మీ యొక్క విలువైన అమూల్యమైన కానుకను కూడా పంపించండి. మా PhonePe number nine double four zero double four two six three seven. దేవాదేవుడు మిమ్మల్ని దీవించి బలపరచునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకున్న దేవా, అపవాదిక క్రియలు లయపరచుటకే మీరు ప్రత్యక్షమయ్యారు తండ్రి. అపవాదిక క్రియలను లయం చేయగల గొప్ప దేవుడు, సర్వశక్తి సంపన్నుడు నీవు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన గొప్ప దేవుడు మా దేవా, మా రక్షకుడా, మా పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు. మీ కృపాక్షేమములు, మీ కృపా కార్యములు మీ బిడ్డలైన మా పట్ల జరిగించి మమ్మల్ని బలపరిచి స్థిరపరచండి. ఈ సర్వోన్నతమైన దినాలు మీ ప్రసన్నమైన కార్యం దయచేసి బిడ్డలందరూ లోటుపాట్లు అక్కర్లు తీర్చి అందరికీ అంతటా జయమేమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.